హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అస్సలు టేపు వాడుకోకుండా మన ఆది బ్లౌజ్ కొలతల్ని పర్ఫెక్ట్గా మన బ్లౌజ్ పైన ఏ విధంగా వేసుకుని కటింగ్ చేసుకోవాలనేది సింపుల్ మెథడ్తో ఈ విధంగా బ్లౌజులు పెట్టి మార్క్ చేసి నేను మీకు చూపిస్తాను. పర్ఫెక్ట్గా అండి, మనకి సూట్ అయిన బ్లౌజ్ని తీసుకుని నేను చెప్పే విధంగా మీరు కనుక కటింగ్ చేసుకుంటే మన బ్లౌజ్ అనేది బాగా సెట్ అవుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూస్తే మనకి అర్థమవుతుంది మన బ్లౌజ్ అనేది ఏ విధంగా పర్ఫెక్ట్గా కటింగ్ చేసుకోవాలనేది. ముందుగా మన ఆది బ్లౌజ్ని ఈ విధంగా మడత పెట్టుకోవాలి. కరెక్ట్గా చక్కగా మడత పెట్టుకోవాలి. హ్యాండ్స్ అనేవి కటింగ్ చేసుకోవడానికి మన బ్లౌజ్ పీస్ని ఇలాగా నాలుగు మడతల మీద వేసుకోవాలి. వేసుకుని ఇది నార్మల్ సింపుల్ బ్లౌజ్ కాబట్టి ముందుగా కింద మడత వేసుకోవడానికి చెక్ చేసుకోవాలి. ఇది మనం మడత పెడతాం కదా, దానికోసం క్లాత్ అనేది తీసుకోవడానికి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మనం మడత పెట్టి కుట్టుకుంటాం కదా, దానికోసం ఒక అంగుళం పావంత క్లాత్ని అంచనాగా తీసుకోవాలి. తీసుకునేలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మన హ్యాండ్ని కరెక్ట్గా పెట్టుకోవాలి. నేను వీడియోలో చూపించినట్టు ఈ విధంగా మీరు కరెక్ట్గా పెట్టుకోవాలి. మనం కరెక్ట్గా కొలతలు రావాలంటే మన బ్లౌజ్ని చక్కగా ఇస్త్రీ అనేది చేసుకునేలాగా బ్లౌజ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా మార్క్ చేసుకోవాలి. అలాగే కుట్టు కోసం మార్క్ చేసుకోవాలి. ఇలాగ మన హ్యాండ్ అనేది ఈ చివర మనకి జాయింట్ వస్తుంది. కంపల్సరీ బ్లౌజ్ ఎలా ఉందో అదే విధంగా మార్క్ చేసుకోవాలి. దానికి ఎక్స్ట్రా కుట్టు కోసం మార్క్ అనేది చేయాలి. చేసి ఇప్పుడు మన హ్యాండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకుని ఇక్కడ మనకు చంక దగ్గర జాయింట్ అనేది వస్తుంది. మనం కుట్టిన తర్వాత ఈ కుట్టు అనేది వస్తుంది. అలాగే మనకు ఫ్రంట్ సైడ్ లోతు కోసం కూడా తీసుకోవాలి. ఇలా ఈ విధంగా తీసుకుని మార్క్ అనేది చేసుకోవాలి. ఇక్కడ కంపల్సరీగా మన జాయింట్ అనేది వస్తుంది. పదే పదే ఎందుకు చూపిస్తున్నానంటే మనం మర్చిపోతాం కదా, దాని గురించి చూపిస్తున్నాను. ఇక్కడ జాయింట్ అనేది వస్తుంది. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. కుట్టిన తర్వాత ముందు మనం ఏ విధంగా మార్క్ చేసుకున్నా దాని ప్రకారమే వచ్చేస్తుంది. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ హ్యాండ్ని చూసుకుని ఎలా మార్క్ చేసామనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ విధంగా చెక్ చేసుకుంటే కనుక మన హ్యాండ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా వచ్చేసింది. ఇలా డ్రా చేసుకుని ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకుని కుట్టుకోవడానికి వీలుగా నాట్ అనేది పెట్టుకోవాలి కదా. అలాగే ఇలా మడత కోసం మనం నాట్ అనేది పెట్టుకుంటే గుర్తుగా ఉంటుంది. అలాగే లో షేప్ని కూడా కటింగ్ చేయాలి. కటింగ్ చేసుకుని ఇప్పుడు మన హ్యాండ్ జాయింట్ కోసం ఇక్కడ ఈ మూలన ఈ క్లాత్ అనేది తీసుకుని ఇలా జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకోవడానికి వీలుగా కుట్టుకోవడానికి వీలుగా ఈ విధంగా హ్యాండ్ లోపల పెట్టుకోవాలి.
ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కోసం మన బ్లౌజ్ పీస్ని ఈ విధంగా రెండు మడతల మీద వేసుకుని కరెక్ట్గా వేసుకోవాలి. వేసుకుని ఇప్పుడు మన బ్లౌజ్ని తీసుకుని కింద మడత కోసం అంచనాగా ఒకటిన్నర అంగుళం అంత క్లాత్ని తీసుకుని ఇలా స్కేల్తో లైన్ గీసుకోవాలి. మడత కోసం నార్మల్ మన సింపుల్ బ్లౌజ్ కాబట్టి మడత కోసం ఈ విధంగా క్లాత్ అనేది పెంచుకోవాలి కదా, ఈ విధంగా పెంచుకోవాలి. పెంచుకుని ఇప్పుడు మన బ్లౌజ్ని తీసుకుని కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఎగుడు దిగుడు ఏమి లేకోకుండా బ్లౌజ్ అనేది కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. అలాగే మనం నెక్ దగ్గర పర్ఫెక్ట్గా చూసుకోవాలి. నెక్ అనేది వెడల్పు అవ్వకోకుండా మన బ్లౌజ్ ఏ విధంగా ఉందో దాని ప్రకారమే ఇలా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకుని ఇప్పుడు మార్క్ అనేది చేసుకోవాలి. మెడ దగ్గర, భుజం దగ్గర, అలాగే చంక దగ్గర, నడుము దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ కోసం కూడా మార్క్ అనేది చేసుకోవాలి. అలాగే కుట్టు కోసం ఒక రంగులో పెంచుకోవాలి. అలాగే నడుము లోతు ఎంత ఉంది, మన బ్యాక్ సైడ్ టక్స్ దగ్గర కూడా ఈ విధంగా మార్క్ అనేది చేసుకుని ఇప్పుడు పెంచుకోవాలి. మనం మెయిన్ ఇలా మార్క్ చేసిన తర్వాత మర్చిపోకుండా పెంచుకోవాలి. ఒక రంగులు అనేది కుట్టు కోసం పెంచుకోవాలి. లాస్ట్లో మనం కుట్టు కోసం ఈ విధంగా మార్క్ అనేది చేసుకోవాలి కదా. ఈ విధంగా మార్క్ చేసుకుని ఇప్పుడు చంక రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. కరెక్ట్గా మనకి ఏ విధంగా మార్క్ చేసామో దాని ప్రకారమే వచ్చేసింది మన రౌండ్ అనేది. మన బ్లౌజ్ కరెక్ట్గా పెట్టి మనం మార్క్ చేసామంటే చక్కగా వచ్చేసింది. ఇలా మనం కుట్టిన తర్వాత సెకండ్ డ్రా చేసింది ఉంటుంది. ఇప్పుడు మన వెనకమాల మెడ కోసం కూడా ఇలా రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. అలాగే కుట్టు కోసం కూడా ఒక పావుంగులం అంత గ్యాప్ కోసం ఇలా మార్క్ అనేది చేసుకోవాలి. తర్వాత బ్యాక్ సైడ్ టక్స్ కోసం కూడా మార్క్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, మనం మార్క్ చేస్తుంటే షేప్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు బ్యాక్ సైడ్ టక్స్ కోసం కూడా ఈ విధంగా మన అంచనా ప్రకారం మార్క్ అనేది చేసుకోవాలి. అలాగే భుజ దగ్గర కూడా ఇలా మార్క్ చేసుకోవాలి. చూసారు కదండి మన బ్లౌజ్ ఎంత పర్ఫెక్ట్గా కనిపిస్తుందో. ఇప్పుడు మన ఆది బ్లౌజ్ని తీసుకుని పొడవు అలాగే వెడల్పు ఎంత వస్తుందనేది చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా మనం డ్రా చేసామా లేదనేది ఒకసారి చెక్ అనేది చేసుకోవాలి. అలాగే చంక రౌండ్ మనకి ఎలా వచ్చిందనేది కూడా చూసుకోవాలి. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మన బ్లౌజు. ఆది బ్లౌజును కొలతలు తీసుకుని ఈ విధంగా డైరెక్ట్గా వేసుకుని కటింగ్ చేయండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఏ విధంగా అయితే మనం డ్రా చేసామో దాని ప్రకారమే కటింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదండి, మన ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా కనుక చూస్తే కంపల్సరిగా మన బ్లౌజ్ అనేది ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది మీకు అర్థమవుతుంది. ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి బ్యాక్ పార్ట్ని.
ఇలాగా కటింగ్ చేయాలి. కటింగ్ చేసుకుని మనం మడత కోసం ఇలా నాట్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కోసం మనం ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఈ ఒకటిన్నర అంగుళాన్ని లోపలికి మడత పెట్టేయాలి. ఇప్పుడు మడత పెట్టి ఫ్రంట్ పార్ట్ కోసం మన బ్లౌజ్ పీస్ని సరి చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ మనం క్రాస్గా వేస్తాం కదా, ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకుని ఇప్పుడు కరెక్ట్గా సెట్ చేసుకోవాలి, మన క్రాస్ కరెక్ట్గా వచ్చిందా లేదనేది. తర్వాత మన షేప్ బెల్ట్ కోసం కింద నుంచి ఒక రెండు అంగుళంత క్లాత్ని మడత పెట్టాలి. ఇలా మనం మెడ అనేది కరెక్ట్గా చక్కగా అన్నీ కరెక్ట్గా మనం డ్రా చేసుకోవాలంటే కింద సైడ్ క్లాత్ అనేది ఇలాగా పైకి మడత పెట్టుకోవాలి. ఇలా మడత పెట్టుకుని కరెక్ట్గా క్రాస్ అనేది వేసుకోవాలి. వేసుకుని ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారమే మార్క్ అనేది చేయాలి. ఇలా ఈ విధంగా మార్క్ అనేది చేయాలి. కింద సైడ్ కూడా సేమ్ టు సేమ్ ఏ విధంగా ఉందో అదే విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మన ఫ్రంట్ సైడ్ నెక్ కోసం మన ఆది బ్లౌజ్ని తీసుకుని ఈ విధంగా మనం వీడియోలో చూపించినట్టు మార్క్ అనేది చేసుకోవాలి. ఇలా కుట్టు కోసం కూడా మనం చూసుకోవాలి, కిందగా మనం పెంచేయకూడదు. ఇలా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని పక్కకు తీసి మనం ఫ్రంట్ సైడ్ లోతు అనేది ఒక అరంగుళం కిందకు ఉంటుంది కదా, దాన్ని కూడా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మార్క్ చేసుకుని మన ఆది బ్లౌజ్ని తీసుకోవాలి. మనకి అరంగుళం అనేది కుట్టులోకి వెళ్తుంది కూడా, అది కూడా మార్క్ చేసుకుని ఇప్పుడు మన చెస్ట్ లోతు ఎంత ఉందనేది చెక్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా మనం చెక్ చేసుకుని మార్క్ చేసుకుంటే చెస్ట్ ఉన్న వాళ్ళకి అలాగే చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఇదే విధంగా మార్క్ చేసి కుట్టు కోసం అలాగే కుట్టిన తర్వాత ఎక్కడికి వస్తుంది అనేది కూడా మనం చెక్ చేసుకోవాలి. అలాగే షేప్ బెల్ట్ దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకుని కుట్టు కోసం కూడా పెంచుకోవాలి. ఇలా మనం ఫిట్టింగ్ చేసే ప్రతిదీ ఇలా ఆది బ్లౌజ్ని తీసుకుని మార్క్ చేసుకుంటే కరెక్ట్గా మనకి సెట్ అవుతుంది. ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలాగే మనకి స్టిచ్ చేసిన తర్వాత కరెక్ట్గా వచ్చేసింది. మన బ్లౌజ్ ప్రకారం మార్క్ చేసుకోవాలి, అలాగే కుట్టు కోసం కూడా పెంచుకోవాలి. ఈ విధంగా లోతుని తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలి, కరెక్ట్గా మనం మార్క్ చేసామా లేదనేది చూసుకోవాలి. ఇప్పుడు లోతు అనేది కరెక్ట్గా సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఇప్పుడు మనం టక్స్ కోసం మన బ్లౌజ్ను తీసుకుని ఏ విధంగా ఉందో దాని ప్రకారమే మార్క్ అనేది చేయాలి. ఇలా టక్ పొడవు ఎలా ఉందనేది కూడా చూసుకుని మార్క్ చేసుకుని అంచనా ప్రకారం మనం మార్క్ అనేది చేసేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఇప్పుడు ఫస్ట్ టక్స్ని ఎప్పుడైనా మనం కింద టక్స్ని మార్క్ చేసుకోవాలి కదా, ఇప్పుడు చంక మూల నుంచి రెండో టక్స్ అనేది ఆ మూలగా మార్క్ చేసుకోవాలి. తర్వాత మూడో టక్స్ మన హుక్ సైడ్ నుంచి ఇలా ఈ విధంగా మార్క్ చేసుకుంటే కనుక ఫ్రంట్ పార్ట్ కూడా మీకు ఆది బ్లౌజ్ ఏ విధంగా ఉందో దాని ప్రకారమే వచ్చేసింది. ఇప్పుడు మరొకసారి మనం ఏ విధంగా డ్రా చేసామనేది ఒకసారి చెక్ చేసుకోవాలి.
ఇలా ఫ్రంట్ సైడ్ లోతు అలాగే చంక లోతు ఏ విధంగా ఉందనేది చెక్ చేసుకోవాలి. నెక్క కూడా ఒకసారి చూసుకోవాలి. కిందకి మనం పెంచేయకూడదు, కుట్టు కోసం కూడా చూసుకోవాలి. చూసుకుని ఈ విధంగా డ్రా అనేది చేసుకోవాలి. కింద సైడ్ మనకి షేప్ బెల్ట్ అనేది వస్తుంది కదా, దానికోసం కూడా చూసుకోవాలి. ఇలాగ ఇప్పుడు మార్క్ చేసుకుని ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో ఇంకొకరికి ఉపయోగపడుతుందని మీరు అనుకుంటే తప్పనిసరిగా షేర్ అనేది చేయండి. మీకు ఎలా నచ్చిందనేది కూడా తప్పనిసరిగా కమెంట్ అనేది చేయండి. ఇప్పుడు మనం కట్ చేసిన ప్రకారం మనం టక్స్ పెట్టుకున్నాం కదా, దాన్ని ఇలా నాట్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం ఈ విధంగా క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంటే డబుల్ ఫోల్డ్ అనేది వేసుకోవాలి. వేసుకుని ఇప్పుడు మన ఆది బ్లౌజ్ని తీసుకుని షేప్ బెల్ట్ ఏ విధంగా ఉందని దాని ప్రకారం కొలుసుకోవాలి. కింద సైడ్ ఎలాగో మనం మడత పెట్టాం కదా కాబట్టి ఇలా ఈ విధంగా ఓన్లీ పై సైడ్ కుట్టు కోసమే క్లాత్ అనేది పెంచుకోవాలి. ఇలా ఈ విధంగా డ్రా చేసి కటింగ్ చేసుకుంటామే. చాలా సింపుల్గా అస్సలు టేప్ అనేది మనం యూజ్ చేయకోకుండా ఏ విధంగా మనం బ్లౌజ్ కటింగ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో నేను మీకు చూపించాను. మీ దగ్గర మీకు సూట్ అయిన బ్లౌజ్ని తీసుకుని ఈ విధంగా మీరు కటింగ్ చేయండి, కరెక్ట్గా మీకు సెట్ అవుతుంది. చూసారు కదా, మీకు ఎలా సెట్ అయింది అనేది కంపల్సరీగా నాకు కమెంట్ అనేది చేయండి. అలాగే కుట్టేటప్పుడు ఈ బ్లౌజ్ మనం కాజా పట్టి, హుక్కు పట్టి, మెడ పట్టీలు ఏ విధంగా కటింగ్ చేయాలనేది కూడా నేను కుట్టేటప్పుడు కుట్టి నేను మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ విధంగా మన బ్లౌజ్ని ఆది బ్లౌజుల కొలతలతో ఈ విధంగా పెట్టి ఎలా కట్ చేయాలనేది మీకు కటింగ్ చేసి నేను చూపించాను. మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి.